Honorable Sri Justice Sujay Palji garu, Judge, High Court for State of Telangana, Executive Chairman, Telangana State Legal Service Authority, Principal District Judge, Nizamabad, Kamareddy, and Sri Doctor Mohammad Shamim and Srimati Deepala Singh, and learned judges and learned advocates and community mediators, volunteers who are presented, and staff of the district judiciary, print and electronic media. Good afternoon to all. Uh, the community mediation voluntary program inaugurated and this function with the great support of the Sujay Palji garu. In the state of Telangana, this particular first program started in Nizamabad district in Telangana state. That Kamareddy, Nizamabad is the first pilot project. This credit goes to Nizamabad, erstwhile Nizamabad district. If this program is going to be success, now this very system is going to be introduced in the entire other, the entire rest of the Telangana state. Now we are the instruments. నేను just with the permission of the Honorable Justice Sujay Palji, I will speak Telugu because you are all came from Kamareddy and Telangana, you are well acquainted with the Telugu language. మన సుజయ్ పాల్ గారు వారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రములో మొట్టమొదటిగా ని- నిజామాబాద్ జిల్లాను ఈ community mediation volunteers program mediation act కింద ఈ జిల్లానే ప్రప్రథమంగా తీసుకొని ఇక్కడి నుంచే పునాది స్థాపించినారు. ఈ- ఈ దీనిని ఈ మీడియేషన్ యాక్ట్ కింద ఈ భవన నిర్మాణానికి మీరే పూర్తి కారకులవుతారు కాబట్టి మీ భుజస్కంధాల మీద చాలా బాధ్యతాయుతమైన బాధ్యతాయుతమైన యుద్ధంగా మీకు ఉంటారు. మీరు మీ ద్వారా సమాజానికి ఒక రోల్ మోడల్గా భుజస్కంధాలపై మీకు ఉంటుంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఈ బాధ్యతను నిర్వహించి ఈ మీడియేషన్ వ్యవస్థకి ఒక మంచి పేరు తీసుకొచ్చి సమాజంలో ఒక ఎలాంటి నేరరహిత సమాజ సమాజాన్ని నిర్మించడానికి మీ అందరూ కృషి చేస్తారని భావిస్తున్నాను. అలానే డాక్టర్ మొహమ్మద్ షమీం గారు, శ్రీమతి గిరిబాలా సింగ్ వాళ్ళు ఎంతో దూరం నుంచి వాళ్ళ సమయాన్ని వెచ్చించి మీకు మూడు రోజుల్లో వారికి వారి ద్వారా మీరు ఎంతో వారి విలువైన సమయాన్ని వెచ్చించి మీకు కావలసిన సమాచారాన్ని మీరు మీడియేషన్ వ్యవస్థ ద్వారా మీరు ఏమి చేయాలి సమాజానికి అనేది పూర్తిగా మీ యొక్క మీకున్న డౌట్స్ అన్ని వాళ్ళు క్లియర్ చేశారు అనేది ఇప్పుడు ఇద్దరు మీడియేషన్ వాలంటీర్స్ ఇద్దరు పద్మావతి గారు, ఉదయ్ కుమార్ గారు మాటల విధానం ద్వారా మాకు తెలిసింది. కాబట్టి ఇక్కడ మీరు వారి ద్వారా నేర్చుకున్న సమాచారాన్ని మీరు మీడియేషన్ వాలంటీర్ సిస్టమ్ ద్వారా, ప్రోగ్రాం ద్వారా మీ ఊరిలో, మీ కమ్యూనిటీలో కుటుంబాల మధ్యలో ఉన్న చిన్న చిన్న తగాదాలని తీర్చి వాటిని నిర్మూలించడానికి మీరు సాయశక్తులుగా పనిచేస్తూ పనిచేస్తూ పని పనిచేస్తారని నేను భావిస్తున్నాను. తర్వాత మనకు ఈ మీడియేషన్ సిస్టము ద్వారా కుటుంబ తగాదాలు, చిన్న చిన్న సివిల్ తగాదాలు ఇవన్నిటినీ కూడా తీర్చడం ద్వారా కుటుంబాల మధ్యలో, భార్యాభర్త మధ్యలో కానీ, తల్లిదండ్రుల మధ్యలో కానీ చిన్న చిన్న విభేదాలను అక్కడ మొదటి దశలోనే మనము తగ్గించేస్తే సమాజంలో కుటుంబానికి చాలా మంచి విలువ ఉంది. దాని ద్వారా మన దేశానికి మంచి గుర్తింపు వస్తుంది అనేది నేను భావిస్తున్నాను. తర్వాత నేరరహిత సమాజము ఎప్పుడైతే ఉంటుందో అక్కడ మన భారతదేశ చరిత్ర పూర్వం నుంచి మనము చూస్తున్నది మన సాంప్రదాయాలు, విలువలు. మనకు ఈ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఉన్న ఎలక్ట్రానిక్ సిస్టమ్ ద్వారా, సైన్స్ డెవలప్ ద్వారా ప్రతి చిన్న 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 విషయాలకి మనకు ప్రతి విషయం ద్వారా కూడా మనకు కోర్టు వరకు కానీ పోలీస్ స్టేషన్ వరకు కానీ వెళుతున్నాము. ఇప్పుడు మీ యొక్క ఈ మీడియేషన్ వ్యవస్థ ద్వారా ఆ చిన్న చిన్న తగాదాలని ఆ కమ్యూనిటీ మీకు ఏంటంటే మీరు మీ గ్రామంలో అక్కడ కమ్యూనిటీ వ్యవస్థ గురించి కానీ, తర్వాత మీ యొక్క గ్రామంలో వ్యక్తుల పూర్తి వివరాలు, వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ కూడా మీకు అన్ని తెలుస్తుంది. కాబట్టి వాళ్ళకి తెలిసిన పద్ధతి ద్వారా వాళ్ళు ఏ విధంగా చెప్తే నచ్చే విధంగా చెప్పడానికి చాలా అవకాశాలు మీ దగ్గర ఉంటాయి. కాబట్టి వీటన్నిటిని ఉపయోగించుకొని మీరందరూ ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ఫుల్ చేస్తారని నేను భావిస్తున్నాను. తర్వాత ఇప్పటి మిమ్మల్ని ఈ రెండు జిల్లాల్లో నూట నలభై మందిని సెలెక్ట్ చేశారంటే ఇంత పెద్ద జనాభా ఉన్న జిల్లాలో మీకు ఎంత గురుతరమైన బాధ్యత ఉన్నదనేది మీకు స్పష్టంగా తెలుస్తున్నది. The selection of the mediator voluntary, you are the having social responsibility. By virtue of selecting, you are a member of the mediation committee voluntary ద్వారా మీకు సమాజంలో మంచి గుర్తింపు ఉంటది. కాబట్టి మీకు ఉన్న విలువైన సమయాన్ని సమాజ శ్రేయస్సుకు ఉపయోగించడానికి మీరు ముందుకు వచ్చినందుకు సభా వేదిక మీద ఉన్న అందరి తరపున మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. I'm very thankful to giving opportunity to the Honourable Justice Vijaypal I repeat, thank you, thank you.